అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి రెండు వేలు మరియు ఐదు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు ఏ పథకాలకు సంబంధించి జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నారండి. ఇందులో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి కొన్ని పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూసుకుంటే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద పదహారు విడత రెండు వేల రూపాయలు, అలాగే మనకు ఏదైతే రైతులు రుణాలు తీసుకుని వడ్డీలు సక్రమంగా బ్యాంకులకు చెల్లించారో అటువంటి వారందరికీ కూడా సున్నా వడ్డీ రాయితీ కింద వారు వడ్డీని కట్టినటువంటి వడ్డీ డబ్బులను తిరిగి ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి ఇస్తుందన్నమాట. ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు పథకాల డబ్బులను మరొకసారి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని వాతావరణ శాఖ అయితే మనకు రైతులకైతే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి ఈ రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, సున్నా వడ్డీ కింద ఐదు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.